అందరికీ నమస్తే అండి. ఆత్మతో అనుసంధానం అవ్వడం ఎలా, soul కనెక్టివిటీ. మనలో ఉన్నటువంటి మన అంతరాత్మతో మనం ఏ విధంగా కనెక్ట్ అవుతాం. ఇక్కడ మనము వేరే, మన ఆత్మ వేరే, రెండు ఉండవండి. ఆత్మ అంటే ఎటువంటి ఇంటెన్షన్స్ లేకుండా, ఎటువంటి ఆలోచనలు లేకుండా, అంటే మనస్సు జతకూడనటువంటి దాన్నే మనం ఆత్మ అంటాం. ఆత్మకు అంటే మన ఆత్మకు ఎప్పుడైతే మనస్సు జత కూడుతుందో దాన్ని జీవాత్మ అంటాం. ఉదాహరణకి మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు కేవలం మన ఆత్మ మాత్రమే ఉంటుంది. మనకు శరీరం ఉందని, మనము పలానా చోట నిద్రపోతున్నామని, మనం రాజు అని, పేద అని, ఆడ అని, మగ అని, ఈ ఏ విషయాల్లో కూడా మనకు ఎరుకలో ఉండవు. కేవలం ఆత్మ మాత్రమే యాక్టివేషన్లో ఉంటుంది. ఇది ఎప్పుడూ శాశ్వతంగా యాక్టివేషన్లో ఉంటుంది. అంటే గాఢ నిద్రలో మనం పరిపూర్ణమైనటువంటి ఆత్మతో కనెక్ట్ అయిపోయాం, ఆత్మగా మారిపోయాం, ఆత్మగా ఉంటాం. కానీ ఉదయం నిద్ర లేవంగానే మొట్టమొదట నేను సాగర్ సింధూరిని అన్నటువంటి ఆలోచన వస్తుంది. అంటే నేను సాగర్ సింధూరిని అని నన్ను నేను గుర్తుంచుకుంటాను, ఐడెంటిఫై చేస్తాను. ఇలా నిన్ను నువ్వు ఇంకొక పేరుతో లేదా ఇంకొక క్వాలిటీతో ఐడెంటిఫై చేస్తే దాన్ని అహంకారం అంటాం. ఎప్పుడైతే నేను సాగర్ సింధూరిని అన్నటువంటి అహంకారం మనసులో కలిగిందో, ఇక సాగర్ సింధూరి జీవితానికి సంబంధించి, ఇష్టాయిష్టాలకు సంబంధించి అనేక ఆలోచనలను మనసు చేయడం మొదలు పెడుతుంది. ఆ పని చేయాలి, ఈరోజు ఈ పని చేయాలి, దాన్ని సాధించాలి, దీన్ని చేయకూడదు, ఈ విధంగా. అంటే రాత్రంతా ఎటువంటి ఆలోచనలు లేకుండా, అసలు మనసే లేకుండా నిశ్చలంగా ఉన్నటువంటి నేనునే ఆత్మ అని అంటాం. కానీ ఉదయం నిద్రలేవంగానే అహంకారము మనస్సు జత కొడుతుంది. అప్పుడు ఆ ఆత్మయే రాత్రంతా నిశ్చలంగా శుద్ధంగా ఉన్నటువంటి ఆత్మయే జీవాత్మగా మారిపోతుంది, అహంకార సంయుతమైనటువంటి జీవాత్మగా మారిపోతుంది. ఇప్పుడు నేను సాగర్ సింధూరిగానే ఉంటాను, కానీ నేను ఆత్మను అన్నటువంటి ఎరుక నాకు ఉండదు. నేను ఇప్పుడు నా ఆత్మతో కనెక్ట్ ఎలా అవుతాను అంటే, ఎప్పుడైతే నిద్రలో ఉన్నటువంటి నిశ్చల స్థితి, ఆలోచన రహిత స్థితి నువ్వు మేల్కొని ఉండంగానే కలిగించుకుంటే, అప్పుడు సాగర్ సింధూరి అనబడే జీవాత్మ తన మనస్సును కోల్పోయి, తన అహంకారాన్ని కోల్పోయి, తన గుర్తింపును కోల్పోయి కేవలం తానుగా మిగిలిపోతుంది. అంటే నేనుగా మిగిలిపోతుంది. దీన్నే మనం సోల్తో కనెక్ట్ అవ్వడం అంటాం. ఒక్క మాటలో చెప్పాలంటే కోరికలు లేకుండా నిశ్చింతగా, నిశ్చలంగా, శాంతిగా ఉంటే దాన్నే మనం ఆత్మతో అనుసంధానం అయిపోయాం అంటాం. అంటే చాలామందికి చిన్న చెడు వార్త విన్నా లేదా ఒక మంచి వార్త విన్నా ఓవర్గా రియాక్ట్ అయిపోతూ రెస్పాండ్ అయిపోతూ ఉంటారు. సుఖదుఖాలని మనం సమంగా తీసుకోవాల్సి ఉంటుంది. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది, మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖద ఆగమో పాయునో నిత్య తాం స్థితిక్షస్వ భారత. అంటే మనస్సుకు ఇంద్రియాలను కలిపి మాత్ర అంటాము. వీటికి వీటితో మనం ఏమేమి అనుభవిస్తామో ఆ విషయాలన్నింటినీ కూడా, విషయ వస్తువుల సంయోగము ప్రతినిత్యము ప్రతిక్షణం ఏర్పడుతూనే ఉంటుంది. కానీ మనస్సే అనిత్యమైంది, అది ఎప్పుడు మారిపోతూ ఉంటుంది. మరి దానికి అతుక్కున్నటువంటి ప్రతి విషయ సుఖాలు కానీ దుఃఖాలు కానీ కూడా అవి కేవలం అశాశ్వతాలు, అవి అలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే శీతోష్ణ సుఖ దుఃఖాలు అంటే ద్వంద్వాలు అన్నమాట. అంటే మంచి చెడు, ఈ లాభం నష్టం, దుఃఖం సంతోషం, ఇవన్నీ కూడా వస్తుంటాయి వెళ్ళిపోతుంటాయి. ఇలా నిత్యము వచ్చి అలా వెళ్ళిపోయేవి ఎప్పుడూ అశాశ్వతంగా ఉంటాయి. స్తాం తితిక్షస్వ భారత అంటే వీటిని తప్పకుండా మనము భరించాల్సిందే అని చెప్తాడు. అంటే వీటిని మనము నాకు దుఃఖం రాకుండా ఉండాలనుకోకూడదు, సుఖాలే రావాలి అని అని కూడా అనుకోకూడదు. ఏది వచ్చినా అవి టెంపరీగా మాత్రమే ఉంటాయి. అలాంటి సుఖం కలిగినా దుఃఖం కలిగినా వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకుండా వాటిని భరించి భరించాల్సిందే. ఇది మానవుడు అలవాటు చేసుకోవాల్సినటువంటి జీవన సత్యం. ఈ విధంగా ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా, చెడు విన్నా మంచి విన్నా కూడా ఎక్కువగా రెస్పాండ్ అయిపోకుండా మనసు చలించకుండా ఉండే స్థితినే మనం శాంతి అంటాం. ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప విలువైంది అది. అది ఫ్రీగా దొరుకుతుంది, కానీ దీనికి మించినటువంటి విలువైంది కూడా లేదు. ఈ శాంతిని సంపాదించడమే ఆత్మతో కనెక్ట్ అవ్వడం అంటే. ఇది మామూలుగా ఏదైనా నీ ప్రియమైనటువంటి గురువును, గురువుగారి యొక్క రూపాన్ని దర్శించుకున్నా, వారి యొక్క ఆశ్రమాన్ని సమాధిని దర్శించుకున్నా, నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా మనసులో నింపుకొని ప్రార్థన చేసుకున్నా ఇటువంటి శాంతి కలుగుతుంటుంది. లేదు ఎప్పుడో ఒకసారి ఎటువంటి ఆలోచనలేని హండ్రెడ్ పర్సెంట్ రిలాక్సేషన్ స్టేట్ కలుగుతూ ఉంటుంది. ఇదే ఆత్మతో అనుసంధానం అవ్వడం అంటే. ఆత్మతో అనుసంధానం అవ్వడం అంటే అర్థం ఏంటంటే ఈ యొక్క అనంత విశ్వంతో, అనంత శక్తితో నువ్వు కనెక్ట్ అవ్వడమే. అంటే నువ్వు ఎంత ఎక్కువ శాంతిగా ఉంటావో అంత ఆత్మతో అనుసంధానమై ఉంటావు నువ్వు. నిన్ను ఎటువంటి ద్వంద్వాలు, ఎటువంటి సుఖదుఖాలు కూడా నిన్ను ఎక్కువ ప్రభావితం చేయలేవు. ఎటువంటి లాభ నష్టాలు కూడా నిన్ను కుంగదీయలేవు. అందుకే మనం సాధించాల్సింది శాంతిని. ఈ నువ్వు ఎంత ఎక్కువసేపు మనస్సు కదలకపోతే దాన్ని శాంతి అంటాం. మనసు ఎప్పుడు కదులుతుంది? సంకల్పాలు, కోరికలు పుట్టినప్పుడు. మనస్సు కదలకుండా నాకు ఏమీ అక్కర్లేదు, ఈ ప్రపంచంలో ఏమి లేకపోయినా నేను శాంతిగా ఉంటాను అని ఎప్పుడైతే మనం ఆ స్థితిని సంపాదిస్తామో అప్పుడు మనం ఆత్మతో అనుసంధానం అవుతాం. నువ్వు ఒక క్షణకాలం పాటు ఆత్మతో అనుసంధానమైనా నీకు అనంతమైనటువంటి శక్తి అందుబాటులోకి వస్తుంది. ఈ విధంగా soul కనెక్టివిటీ అవ్వడం వల్ల మన యొక్క ఆలోచన విధానం కానీ మన నడవడిక కానీ ఎలా ఉంటుందంటే హండ్రెడ్ పర్సెంట్ ధర్మబద్ధంగానే ఉంటుంది. ఎందుకంటే మన ఆత్మనే మనం అంతరాత్మని కూడా అంటుంటాం. మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు, ఒక కర్మ చేయాలనుకున్నప్పుడు మనం ఒక్కసారి కళ్ళు మూసుకుని మన అంతరాత్మ ఏం చెప్తుందో వినాలి. ఈ పని చెయ్యమంటుందా వద్దా, ఒక్కసారి ఆ యొక్క వాయిస్ మనం విన్న వినట్లయితే, మన అంతర్వాణిని విన్నట్లయితే మనం ఖచ్చితంగా అద్భుతమైనటువంటి సరైన నిర్ణయాలు తీసుకుంటాం. ఉదాహరణకు చూడండి, ఒక షుగర్ పేషెంట్ ఉంటాడు, వాడు స్వీట్ తినకూడదు. కానీ స్వీట్ షాప్లోకి వెళ్ళినప్పుడు స్వీట్ తినాలనిపిస్తూ ఉంటుంది, గట్టిగా మనసు కోరుకుంటుంది, మనసు చలించిపోతుంది, శాంతి దూరం అయిపోతుంది. వానికి ఆ కోరిక తీర్చుకో తీర్చుకో అని చెప్పి లోపల రోత పెడుతుంటుంది. ఎప్పుడైతే కానీ వాడు స్వీట్ తినాలనుకున్నప్పుడు వాని మనసు అయితే గట్టిగా కోరుకుంటుంది, కానీ లోపల మాత్రము అంతరాత్మ వద్దు వద్దు అంటూనే ఉంటుంది. నువ్వు బైక్లో కూర్చొని వేగంగా వెళ్ళిపోవడం హీరోయిజం అనుకుంటావు, అలా వెళ్ళాలని కూడా నీకు కలలు కంటూ ఉంటావు. కానీ అలా వేగంగా వెళ్తున్నప్పుడు లోపల నుంచి వేగం వద్దు తగ్గించు అని అంతరాత్మ చెప్తూనే ఉంటుంది. చాలామంది అంతరాత్మ గురించి పట్టించుకోరు, దాని యొక్క వాయిస్ను వినరు. అలా వినకుండా అనుచితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. నువ్వు నీ అంతరాత్మను వినడమే సోల్తో కనెక్ట్ అవ్వడం అంటే. నువ్వు శాంతిగా ఉన్నప్పుడే అంతరాత్మ యొక్క వాణిని నువ్వు వినగలుగుతావు.